Hi friends, welcome back to my channel. ఈ గమ్ టిప్ ఉపయోగించి రోజుకి ఐదారు బ్లౌజులు ఈజీగా కుట్టేయచ్చండి. ముఖ్యంగా జార్జెట్, షిఫాన్ లాంటి మెత్తటి క్లాతులు జారిపోతూ ఉంటాయి కదండి, అటువంటి వాటికి ఈ గమ్ టిప్ అనేది బాగా యూజ్ అవుతుంది. బిగినర్స్కి ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒక్కసారి ట్రై చేయండి. ఈ విధంగా ఫినిషింగ్ అంతా కూడా చాలా నీట్గా వస్తుంది. ఎక్కడ కూడా చుంచులు ముడతలు అనేవి అసలు రావండి. చాలా తక్కువ సమయంలో బ్లౌజ్ని ఈజీగా స్టిచ్ చేయొచ్చు. ఈ విధంగా శారీ పీస్లో రాంగ్ సైడ్ వైపు లైనింగ్ పీస్ని జాయిన్ చేసుకోవాలి. రెండు చివర్ల కూడా బార్డర్ వచ్చింది కాబట్టి నేను ఈ చివర ఒక హ్యాండ్ని, ఆ చివర ఒక హ్యాండ్ని జాయిన్ చేసుకున్నాను. అన్ని వైపులా గమ్ని చిన్ని చిన్ని డాట్స్ పెట్టుకుంటూ అప్లై చేయాలి. ఈ విధంగా లైనింగ్ పీస్కి అన్ని వైపులా గమ్ని అప్లై చేసి బ్లౌజ్ పీస్కి జాయిన్ చేయాలి. ఈ విధంగా జాయిన్ చేసిన తర్వాత ఐరన్ చేయాలి. ఐరన్ చేసేటప్పుడు డైరెక్ట్గా నేల మీద పెట్టి ఐరన్ చేయకూడదండి. ఏదైనా క్లాత్ పరుచుకొని దాని మీద ఈ బ్లౌజ్ పీస్ని పెట్టి ఐరన్ చేయాలి. లేకపోతే ఆ గమ్ము ఐరన్ బాక్స్కి అంటుకుంటుంది, నేలకు అంటుకుంటుంది క్లాత్. అదేవిధంగా బ్యాక్ పార్ట్కి కూడా గమ్ అప్లై చేసి జాయిన్ చేసుకోవాలి. ఈ విధంగా నెక్ని నెమ్మదిగా టర్న్ చేసుకొని నెక్ చుట్టూ కూడా గమ్ అప్లై చేసుకోవాలి. ఇలా అన్ని వైపులా గమ్ అప్లై చేసుకొని బ్యాక్ పార్ట్ని జాయిన్ చేసుకోవాలి. ఇలా ఐరన్ చేసుకోవాలి. తర్వాత ఫ్రంట్ పార్ట్ని క్రాస్గా వేసుకొని జాయిన్ చేసుకోవాలి. ఇలా సగం జాయిన్ చేసుకున్న తర్వాత నెక్ వైపు నుంచి టర్న్ చేసుకొని ఇటువైపు కూడా గమ్ అప్లై చేసుకొని ఈ విధంగా జాయిన్ చేసుకోవాలి. ఇంతేనండి, చాలా సులువుగా జాయిన్ చేసుకొని బ్లౌజ్ని స్టిచ్ చేసుకోవచ్చు. దీనివల్ల టైం కూడా సేవ్ అవుతుంది, బ్లౌజ్ కూడా నీట్గా వస్తుంది ఫినిషింగ్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.